నమస్తే బీ ఫైవ్ ప్రేక్షకులకు. ఈరోజు మనం చూస్తున్నది వైకుంఠ రథం. ఇది నర్రా రాధికా శ్రీనివాస్ రెడ్డి గారిలో ఇచ్చినటువంటి వాహనం. ఎల్దండ గ్రామస్తులకి ఈ ఈ వాహనాన్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. వారు వారు వారి కుటుంబ సభ్యులు కలిసి ఈ వాహనాన్ని గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ కమ్మ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, చైర్మన్ గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ చైతన్య రథానికి ప్రారంభోత్సవానికి వచ్చారు. మరి వీరిలాగానే ఇతను Komuravelli chairman Gangam Narasimha Reddy, market chairman Shivaraj Yadav, తర్వాత సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఈ విషయంలో పాల్గొని ఈ కార్యక్రమాల్లో మంచి మంచి అంశాలను కూడా చేపట్టి, అలాగే ఈ ఈ ఊర్లో ఉన్నటువంటి రామన్న గుడి కూడా చైర్మన్ కూడా ఎంపిక జరిగింది. ఆ ఎంపికలో ఆయన కూడా
చైర్మన్ గారు కొట్టాలి.
వంగ భూపాల్ రెడ్డి ఈ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అతను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయించి ఏఓ గారు ఈ కార్యక్రమంలో పదవీ బాధ్యతలు, తర్వాత ఈ అనేక కార్యక్రమంలో పాల్గొని వీరి విషయంలో చేపట్టడం జరిగింది.
గట్టి కొడతలేడా? గట్టి కొడతలేడు.
నా పేరు నర్రా శ్రీనివాసరెడ్డి, మాది వెల్దండ స్వగ్రామం. అయితే కన్న తల్లి పుణ్యభూమి అనేటువంటి నినాదం మీద నాకు విపరీతమైన ప్రేమ. ఈ గ్రామంలో యువతతో చర్చించాను. మన గ్రామానికి నా వంత నా వంతు సహాయం చేద్దాం అనుకుంటున్నాను, ఎట్లాంటి సహాయం చేయాలని చెప్పి గ్రామ యువతతోటి చర్చించడం జరిగింది. ఆ యువతతో సహా నేను ఈ మధ్యన కూడా పలు ఈ యొక్క దాన సంస్కార కార్యక్రమాలకు రావడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినాయి. మొన్ననే మా మామగారు కూడా చనిపోయారు. సో నేను ఇటువంటి పరిస్థితులలో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకు ఒక ఈ యొక్క వైకుంఠ రథం అనేది చాలా రిక్వైర్మెంట్ ఇమీడియట్లీ అనేది కనిపించింది. దానికి వెను వెంటనే స్పందించి నేను గ్రామ యువతకు, అదేవిధంగా పెద్దలకు, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా నేను మొన్ననే రీసెంట్గా ఒక వన్ మంత్ ముందే చెప్పాను. ఖచ్చితంగా నేను ఒక వారం లోపట వైకుంఠ రథాన్ని ఈ వెల్దండకు తీసుకొచ్చి ప్రజల సమక్షంలో గ్రామ పంచాయతీకి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఇచ్చిన హామీని వెనువెంటనే అమలు చేసి ఈరోజు ఈ యొక్క రథాన్ని మనం గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రామ పంచాయతీకి హ్యాండ్ఓవర్ చేశాం. ఇక నుంచి కూడా ఏమైనా కార్యక్రమాలు ఉంటే మా తోటి అయిన సహాయం చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి గ్రామానికి, గ్రామం మీద ఉన్న మమకారానికి నేను ఏ నా వంతు కృషి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి దీనివల్ల దీనితో ప్రూవ్ చేసుకొని నేను ముందు ఇంకా ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇప్పుడు స్వచ్ఛంద కార్యక్రమాల్లో భాగంగా ఇది ఒక భాగం కదా, మీరు మీ మీ ఈ ఊరికే చేస్తారా లేకపోతే మండలంలో ఎక్కడైనా ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తానికి ప్రయత్నం చేస్తారా?
ఇప్పుడైతే ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో పలు స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొంటున్నాను. సామాజిక సేవ చాలా అక్కడక్కడ కూడా చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడైతే గ్రామంలో మొదలుపెట్టాము. ఇది భగవంతుడు మనకు మునుముందు శక్తినిస్తే మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు నా యొక్క అత్యంత దగ్గర మా అమ్మగారి పేరు మీద, అదేవిధంగా మా అన్న తమ్ముల పేరు మీద, మా కుటుంబ సభ్యుల పేరు మీద ఏమాత్రం అవకాశం వచ్చినా ఏదైనా ఇవ్వడానికి నేను ముందుంటానని చెప్పి చెప్తున్నాను.
అంటే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఈరోజు వేణుగోపాల స్వామి కూడా ఇట్లా చేసిండ్రు రామ.
ఎలాంటి కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తారు ఇంకా?
స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే ఒకటి నాకు తెలిసిన కాడికి గ్రామాలలో నాలుగే నాలుగు ఉంటాయి. మౌలిక సదుపాయాలు అనేది ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. వృద్ధులకే కానీ అదేవిధంగా ఇంకెవరికైనా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి నాకు చేతనైనంత సహాయం చేయడానికి ఆలోచన చేస్తున్నాను. ఇలా వెన్లండలో వేణుగోపాల స్వామి టెంపుల్కు నూతనంగా కమిటీ ఏర్పడ్డది, చైర్మన్ గారిని ఎన్నుకున్నారు. కాబట్టి ఆ టెంపుల్ కూడా ఈరోజు ఇక్కడికి రాగానే నాకు పొద్దున పంతులు గారు చెప్పారు, ఆ గర్భగుడిలో ఉన్న ప్రాబ్లం చెప్పారు. చెప్పగానే వెంట వెంటనే స్పందించి చెప్పాను నేను. ఆ గర్భగుడిలో బండలు వేయించడం కానీ అదేవిధంగా కరెంటు పనులు ఏమైతే ఉన్నాయో అవి చేయడానికి నేను ఇప్పుడే అంగీకరించి వారికి నేను హామీ ఇచ్చేశాను.
ఇంకా పేదవాళ్ళకి ఏమైనా కార్యక్రమాలు స్వచ్ఛంద
ఉంది, మనసులో ఉంది, కానీ ఇవన్నీ చెప్పి చేసేటివి కావు. చెప్తే కూడా చాలా ఎక్కువ అదనిపిస్తుంది. నేను కొన్ని చేస్తుంటాను, కొన్నిటికి చెప్పొద్దు అంటారు కదా, అందుకే నేను చేసుకుంటూ వెళ్తా ఉంటాను.
అంటే పేదవాళ్ళకంటే ఉచిత కంటి ఆపరేషన్స్ కానీ లేకపోతే ఇట్లాంటి.
నేను అట్లాంటివి కూడా సిటీలో కండక్ట్ చేస్తున్నాను. ఒకవేళ నా గ్రామంలో అట్లాంటివి ఏమని అనుకుంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న డాక్టర్లు వాళ్ళు వస్తారు, రెడీగా ఉంటారు నాకు.